అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. నీటిని పారబోయటం చాలా తేలిక, కానీ అదే నీటిని తిరిగి సంపాదించడం చాలా కష్టం. మానవులకు గాలి, ఆహారం ఎంత ముఖ్యమో నీరు కూడా అంతే ముఖ్యం. ఇప్పటికే భూగర్భ జలాలన్నీ చాలా వరకు అడుగంటిపోయాయి. ఎందుచేతనంటే చెట్లను నరికివేసి కాంక్రీట్ భవనాలను కట్టడం మరియు జనాభా పెరిగిపోవటం. చెట్లను నరికివేస్తే సకాలంలో వర్షాలు పడవు. వర్షాలు పడకపోతే నదీ జలాలు కూడా తగ్గిపోతాయి. మనకి వేసవి వచ్చిందంటే నగరాల్లోనూ పల్లెటూళ్ళలో కూడా నీటి ఎద్దడి తప్పడలేదు. ఇప్పటికే చాలా నీటి కోసం అవస్థలు పడుతూ ఉన్నాం. కొన్ని మైళ్ళ దూరం పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది. మరి నీటిని నిలవబెట్టి శుద్ధి చేసి గవర్నమెంట్ వారు నీటిని ఇళ్లకు సరఫరా చేస్తూ ఉంటారు. అలా సరఫరా చేసే క్రమంలో సరైనటువంటి సమయంలో నీటిని వదలరు. టైమింగ్స్ తెలియదు. ఈ నీరు వచ్చే ముందు మరి వీళ్ళు వాడుకునేటటువంటి వాడుకదారులు ట్యాపులను తిప్పేసి వారి మానాన వాళ్ళు ఉంటారు. ఆ నీరు వృధాగా రోడ్ల నిండా పోతుంది. మరి ఒక పక్కన నీరు లేక అలమటిస్తుంటే మరో ప్రక్క ఇలా వృధా చేస్తున్నారు. ఇప్పుడు నీటిని మనం ఇలా వృధా చేసామనుకోండి, మనకిప్పుడు 2 రోజులకు వదిలే నీరు 10 రోజులకు ఒక రోజు వదులుతారు. ఎందుకంటే వాళ్ళు నిలవబెట్టే నీరు అయిపోతాయి కదా. మరి అప్పుడు నీటిని జాగ్రత్తగా వాడుకోవాల్సింది మనమే కదా. ఆ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుని నీటిని సక్రమంగా వాడుకోవాలి. ఇంకా మనం ఇలా నీటిని పొదుపుగా వాడుకొని సక్రమంగా వాడుకొని మన ముందు తరాల వారికి కూడా నీటిని మిగుల్చుదాం. ఏమంటారు? మీకు నచ్చినట్టయితే నాకు ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ ఇవ్వండి. మీకు కుదిరితే షేర్ చేయండి.